Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. దీని ప్రీవియస్ వీడియో నేను హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను చెప్పి ఒక షార్ట్ అయితే యాడ్ చేశాను. దాని కంటిన్యూ వీడియో అనమాట. సో నేను ఏం తీసుకున్నాను ఏంటనేది ఈ షార్ట్లో అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ కలర్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు ఈ కలర్ అన్నిటికంటే బాగుందని చెప్పి అయితే తీసుకున్నాను. మనం వ్యాలెట్ లాగా క్యారీ చేయొచ్చు, లేదంటే షోల్డర్స్కి వేసుకొని హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కలర్ ఒక ప్రైజు, ఇట్లా మిక్స్డ్ కలర్ ఉంటే ఇంకో ప్రైజ్ అనమాట. ఎంత బాగుందంటే చాలా బాగుంది. లైవ్లో చూస్తే ఇంకా బాగా నచ్చిద్ది. బరువు కూడా చాలా ఉందండి, చాలా వెయిట్ ఉందన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి కీ చైన్ అనమాట. ఈ కీ చైన్ కూడా తీసుకున్నాను నేను. ఎవరి కోసం తీసుకున్నానని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయమాకండి, లాస్ట్ దాకా చూడండి. ఫైనల్గా వచ్చేసి చిన్న టాయ్ అయితే తీసుకున్నాను. దీన్ని ఏమైతే తెలియదు, ఇప్పుడు జనరేషన్ కిడ్స్కి అయితే తెలిసి ఉంటుంది మేబీ. సో ఇది నేను ఎవరికి ఇస్తున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయమాకండి. ఇప్పుడు దాకా వీడియో అయితే చూసారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.